శ్రీ గురుభ్యో నమః. Mahabharatham ధారావాహిక ప్రసారాలకు మా శుభస్వాగతం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. జనమజయ మహారాజా, వేదవ్యాస మహర్షి గారు జగత్ కళ్యాణం కోసం ఈ జగత్తునకు అనుగ్రహించి అందించినటువంటి యొక్క అద్భుతమైన పంచమ వేదమైన మహాగ్రంథం Mahabharatham. ధర్మార్థ కామమోక్ష ధర్మములను ప్రతిపాదించిన మహోన్నత పుణ్యప్రదంబైన మహాగ్రంథం Mahabharatham. Mahabharatham ఆది పర్వంలోని చతుర్థాశ్వాసం 103వ అధ్యాయం శాంతనోపాఖ్యాన కథ మరియు మహాధైర్య వీర్య శౌర్య గాంభీర్య అవిక్రమ పరాక్రమవంతుడు, పితృభక్తి పరాయణుడు, ధర్మతత్పరుడు, ప్రతిజ్ఞాపాలకుడు, పరిపాలనా దీక్షాదక్షుడు, కురువంశ రక్షకుడు, పాండవుల శ్రేయోభిలాషి, కృష్ణ భక్తుడు. ఇతడి పేరు దేవవ్రతుడు. గాంగేయుడిగా మనం కీర్తిస్తాం. పరశురాముడి శిష్యుడు, విష్ణువును సహస్రనామాలతో అర్చించి ఆరాధించినవాడు భీష్ముడు. భీష్మ జననం గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అతడి జన్మ వృత్తాంతమును, వారి పూర్వీకుల కథా కథనం గురించి మనం తెలుసుకుందాం. శ్రద్ధగా ఆలకింపుడు మహారాజాని వైశంపాయన మహర్షి గారు వివరించిన విధానాన్ని మహాపుణ్యప్రదంబైన తపోక్షేత్రము, విజ్ఞాన క్షేత్రమైనటువంటి యొక్క నైమిషారణ్యంలో ఆ సాహితీ సభా వేదిక పైన పురాణ ప్రవచన కళా కోవిదుడు అయిన సూత మహర్షి గారు శౌనకాది మహర్షులను గాంచి ఈ విధంగా వివరించసాగెను. మహర్షులారా, భక్తి శ్రద్ధలతో ఈ కథలను వినండి అని ప్రారంభించాడు సూత మహర్షి. భరత వంశంలో జన్మించిన మహా పరాక్రమవంతుడు, ధర్మనిష్ఠ గరిష్ఠుడు, సదాచార సంపన్నుడు, ఉత్తమ గుణవంతుడు, నిత్య సత్యవ్రతుడు, తత్వవేత్త ప్రదీప మహారాజు. ఒకనాటి కాలమందున పవిత్ర గంగానదీ తీరాన తపోనిష్ట ధ్యానమునకై తపస్సునకై యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన జ్ఞాన సమాధి అష్టాంగ యోగ వ్రతుడు తపమాచరిస్తున్నాడు. అలా తపస్సు ఆచరిస్తున్న సమయంలో ఒక అద్భుతమైన విచిత్రము జరిగినది. ఏమిటంటే, అపురూపమైన దివ్య రూపలావణ్య సౌందర్య రాశి ఒక కన్యక అతని ముందు ప్రత్యక్షమైనది. ఆమె తనలోని వంపు సొంపులను అందచందాలను ప్రదర్శిస్తూ మన్మథ కామ మోహితయ్యి ఒక్కసారిగా ఆ ప్రదీప మహారాజు గారిని సమీపించి తన అనురాగాన్ని హులకబోస్తూ ప్రేమతో పలకరించి పులకరించి అతని కుడి తొడపైన వచ్చి మెచ్చి కూర్చున్నది. ఈ విధంగా, మహారాజా, నేను జాహ్ను మహర్షి కుమార్తెను, నా పేరు గంగాదేవి. నీ గుణగణాలను, నీ అందచందాలను, నీ ధైర్య సాహసాలను, నీ ధర్మశీలతను, నీ ఉత్తమ గుణములను గుర్తించి నీపైన మనస్సు పడి నిన్ను వివాహము చేసుకోవటానికి నీ ముందు నిలిచాను. నీ పొందును కోరుకుంటున్నాను. మహానుభావ, సందేహింపకు, నన్ను పరిణయమాడండి, నన్ను పరిగ్రహింపండి అని తనలోని ఆంతర్యాన్ని, తన ప్రేమను ఆ మహారాజు గారికి విన్నవించింది. ఈ హఠాత్ పరిణామాలకు సంభ్రమాశ్చర్య చకితుడై సావధాన చిత్తుడై గంగాదేవిని ఇలా వివరిస్తున్నాడు. నిజంగా గంగాదేవి ఎలా అంటే, గంగ నిజాంగ దీప్తులెసంగంజను దెంచి లతాంగి సంతతో తుంగ పయోధర ద్వితీయ తోయరుహాయత చారునేత్ర దివ్యాంగనయై ప్రదీప వసుదాధిపుశాల విశాల దక్షిణోత్సంగ మునందు మన్మథ వశంబున నుండే కరంబులీలతోన్. తస్య రూప గుణోపేత గంగాస్త్రీ రూపధారిణి ఉత్తీర్య సలిలాత్ తస్మాత్ లోభేయతమాకృతి ఆహీయానస్య రాజర్షే దివ్యరూప మనస్విని దక్షిణం శాలసంకాశం ఊరుం భేజే శుభాదన. ఆ గంగాదేవి తన అందచందాలను ప్రదర్శిస్తూ దివ్య సౌందర్య రూపం ధరించినది. ఆ ప్రదీప మహారాజును సమీపించి తన అనురాగాన్ని, తన ప్రేమను తెలిపినటువంటిదై, ఆత్మీయతను చిలికిస్తూ ఆ లతాంగి, ఆ శుభాంగి, ఆ గంగాదేవి ప్రేమతో మహారాజు గారి యొక్క కుడి తడపైన వచ్చి కూర్చున్నది వివాహార్థమై. అప్పుడు మహారాజు, కళ్యాణి, ఏమి నీ కోరిక? యశస్విని, నన్ను సమీపించటానికి కారణమేమి? నా తొడపైన కూర్చోవటానికి కారణమేమి? నీవు నా వద్దకు రావటానికి కారణమేమి? ఏమి నీ కోరిక తెలియజేయము అని ఆ ప్రదీప మహారాజు గారు ఆ కన్యకను అడగగానే ఆ కన్యక ఇలా వివరించినది. నేను నిన్ను వివాహం చేసుకొనుటకు వచ్చా. నీ అందచందాలు, నీ రూపలావణ్యాలు, నీ గుణగణాలు నన్ను ఎంతో ఆకర్షించినవి. నన్ను నీ భార్యగా స్వీకరింపండి మహారాజా. నన్ను పరిణయమాడి నన్ను పరిగ్రహింపుము రాజేంద్ర అని తన మనసులోని ఆంతర్యాన్ని తెలియజేసింది ఆ గంగాదేవి. అప్పుడు అతడు ధర్మనిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఆ మహారాజు ఇలా తెలియజేస్తున్నాడు. నాహం పరస్త్రియం కామాద్గచ్చేయం పరవర్ణిని నాచ సావర్ణాం కళ్యాణి ధర్మ్యమే తద్దిమే వ్రతం. కళ్యాణి, నేను కలలో కూడా పరకాంతను దర్శించను, స్మరించను, కామించను, మోగించను. నేను ఉత్తమ గృహస్థును. నా ధర్మపత్ని నాకు ఉండగా నేను మరొక అన్య స్త్రీని దర్శించను, కలలో కూడా ఊహించను, అలా నేను కామించను. నా ధర్మాన్ని యథాతథంగా పాటించుట నా అవశ్య కర్తవ్యం. నన్ను నా యొక్క ధర్మానికి విఘాతము కలిగించకుము. వినయవ్రతుడను, సదాచార సంపన్నుడను. నీవు కోరిన కోరిక నా వల్ల సఫలము కాదు. నన్ను ఆశించకము, నన్ను అర్థించకము కన్యకామణి. నీ కోరిక నన్ను కోరటం అది అధర్మం, అసంభవం అని నీవు గుర్తించుము, గమనించుము అని ఇలా అంటున్నాడు. అంబూరుహాసన అగ్ని సాక్షికంబున పరిణీత ఐసతి పల్పుగ ఒక్కతెగాని అన్యలన్ మనమున నేనియుదలంపమానిని ఇట్టి జితాత్ము నన్ను ఇట్లని పలుకంగ నీ తగునే అన్యుల పల్కిన అట్ల బేలవై. ఎవరితోనో మాట్లాడినట్టు నాతో మాట్లాడటం కాదు. నేను ధర్మవర్తనుడు. నేను అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నటువంటి యొక్క నా ధర్మపత్ని ఉండగా మరొక్కరిని కనీసం కన్నెత్తైనా చూడను, కలలో కూడా స్మరించను. నేను నియమవ్రతుడు. నీవు ముందుగా నన్ను సమీపించి నా కుడి తొడపై కూర్చున్నావు. ఆ కూర్చునేటువంటి యొక్క అధికారం ఎవరికి ఉంటుందో తెలుసా? కేవలం సంతానానికి మాత్రమే ఉంటుంది. అంటే పుత్రపుత్రికలకు మాత్రమే ఆ తండ్రి యొక్క కుడి తొడ మీద కూర్చునే అధికారం ఉంటుంది. కనుక పుత్రికవైనా లేదా కోడలివైనా పుత్రికా సమానమే కనుక అది పుత్రికా సమానురాలైన కోడలకు ఉంటుంది, కానీ అన్యులకు ఉండనేరదు. నీవు నాపైన కూర్చున్నావు గనక నీవు నాకు పుత్రికా సమానురాలు అని గుర్తించుకో. లేదా నా కుమారుడున్నాడు గనక నా కుమారుణ్ణి వివాహం చేస్తే కోడలితో సమానమని గుర్తించుకో. అందుచేత నేను ఈ వివాహానికి అర్హత కలిగిన వాడిని కాదు, అధికారములు కలిగిన వాడిని కాదు. నేను చక్కగా నియమవ్రతుడనై తపోనిష్ఠాగరిష్ఠుడనై తపమాచరిస్తున్నటువంటి వాడను కనుక నన్ను ఏ విధంగా కూడా నాకు భంగము కలిగించకము. కనుక ఒకవేళ నీకు అభిప్రాయం ఉంటే నా కుమారునిని వివాహము చేసుకొనుము అని ఆ ప్రదీప మహారాజు ఆ గంగాదేవితో చెప్తాడు. ఆ గంగాదేవి కూడా నిజ చక్కగా సమ్మతించి అదృశ్యమై నిజ దేశానికి వెళ్ళిపోయింది. ఇందులో ప్రదీప మహారాజు గారి ధర్మ తత్పరత, అతడి ఉత్తమ శీలము, అతడి గృహస్థు ధర్మము, ఏకపత్ని వ్రతము, ఇన్ని ధర్మాలను బోధించింది కనుకనే ఇది ధర్మశాస్త్ర గ్రంథం. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబనిరి అన్నాడు. కనుక ఇందులో అద్భుతమైన నీతి ఉంది, ధర్మశాస్త్రం ఉంది, నీతి శాస్త్రం అన్నాడు. తర్వాత కవి వృషభులు మహాకావ్యమని అన్నాడు. పౌరాణికులు బహుపురాణ సముచ్చయం అన్నారు. అంత గొప్పనైనటువంటి ఈ కథ ఇక్కడ మనకు ప్రదీప మహారాజు గారు. ఇలా కాలచక్రం భ్రమిస్తుంది. ప్రదీప మహారాజు గారు తన పుత్రుడైన శంతనునికి విద్యాబుద్ధులు నేర్పించి సకల అస్త్రశస్త్రాది యుద్ధ విద్యలను కూడా అభ్యసింపజేసి చక్కగా యువకుడు కాగానే యువరాజ్య పట్టాభిషేకాన్ని చేస్తాడు ఆ శంతన మహారాజు. ఆ మహారాజు ఆత్మజ్ఞాన సాధనకై ఆ ప్రదీపుడు తపోవనానికి వెళుతూ ఈ రాజ్య పట్టాభిషేకం చేసిన తర్వాత ఆ శంతనుడికి రాజ్యపాలనం చేయమని చెప్పి తాను చక్కగా తపస్సును చేసుకోవడానికి సిద్ధపడ్డవాడై తపోవనానికి వెళుతూ కుమారుడితో తనకు సంభవించిన మొట్టమొదటి కథను ఇలా తెలియజేస్తాడు.
తను మధ్య తానొక కన్యక సురనదీ తటమున నన్నుగనిన అక్కన్యకంజూచి నీ విట్టి కమనీయ రూపమొసర నా సుతునకు భార్య వగుమని ఒడంబడి అయ్యనియే కావునందానిని వివాహముంబగుము ఎయ్యమునా. నేను గంగానదీ తీరమున ఒక అద్భుతమైనటువంటి అందమైన కన్యకను గతంలో చూడటం జరిగింది. ఆ రూపలావణ్య సౌందర్య రాశి ఆ కన్యకను నిన్ను వివాహమాడమని చెప్పాను. కనుక నీవు ఆ కన్యకను వివాహమాడి సుఖింపుము అని తపస్సునకు వెళ్ళిపోతూ ఆ ప్రదీప మహారాజు తపస్సునకు వెళ్ళిపోయాడని ఆ వైశంపాయనుడు జనమజేయ మహారాజునకు, సూతుడు శౌనకాదులకు చెప్పారు. ఇలా కాలం చక్రం తిరుగుతోంది. ఒకనాడు శంతన మహారాజు వేటకు పోయి బాగా దాహార్తి అయి ఆ గంగా తీరమునకు పోయి ఆ సమయంలో ఒక ఉత్తమమైన దివ్యాంగన దివ్యాభరణ భూషితురాలై సౌందర్య రాశిని చూసి తిలకించి పులకించిపోయాడు. సకదాచిత్ మహారాజ దదర్శ పరమాం స్త్రియం జ్వాజ్వల్యమాహం వపుషా సాక్షాత్ శ్రియమివాం పరం. అద్భుతమైన అందమైన శరీర కాంతితో ప్రకాశిస్తూ మహాలక్ష్మిలా కనిపిస్తుంది. ఒక సౌందర్య రాశి కనిపించింది ఆ శంతన మహారాజుకు. సర్వానవద్యాం సుదతీం దివ్యాభరణ భూషితాం సూక్ష్మాంబరధరామేకం పద్మోధర సమప్రభాం. దివ్యాభరణములు ధరించిన అపురూప సౌందర్య రాశి చూసి ఆ మహారాజు నిశ్చేష్టుడై అలా చూస్తున్నాడు. ఇలా అంటున్నాడు. ఆ సౌందర్య రాశిని చూసి ఆ దివ్యాభరణ భూషితురాలైన ఆ ఉత్తమ దివ్యాంగనను చూచినటువంటి వాడై తిలకించి పులకించిపోయాడు. పలకరించాలనుకున్నాడు, కానీ పులకించి ఇలా అడుగుతున్నాడు. వనకన్యయో ధనుజ కన్యకయో భుజగేంద్ర కన్యయో అనిమిష కన్యయో ఇది విత్యచ్చర కన్యకయో అపి అపూర్వమీవనమున కిట్టులేక తమ వచ్చునే మానవ కన్య అంచున అగుడు దాని ఎదుట ఒనక చూచన్ ప్రీతిన్. ఆమెను సమీపించి వనకన్యకన లేక ధనుజ కన్యకన లేక నాగకన్యకన లేక దేవకన్యకన లేక మానవ కన్యకన ఏమిటి అని చూసి ఈ విధంగా ఆమెను చూసి ఈ విధంగా అంటాడు, నేను నిన్ను మోహించాను, నిన్ను ప్రేమించాను, నిన్ను వివాహం చేసుకుంటాను, ఇది మా తండ్రి గారి ఆజ్ఞ అంటాడు. అప్పుడు ఆ గంగాదేవి దానికి సంతసించి, కానీ మీరు చెల్లించుకుంటూ అనగానే నాకు సమ్మతమే, కానీ నేను వివాహమైన తర్వాత ఎలాంటి కార్యక్రమములను ఆరంభించినను, ఏ పని చేసినను కూడా మీరు అభ్యంతరము చెప్పరాదు. ఒకవేళ కనుక మీరు నేను చేసే కార్యక్రమాలకే కనుక అభ్యంతరము తెలిపినచో నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయేదను. అలాగైతేనే నేను వివాహానికి సిద్ధపడతాను. నేను చేసిన కార్యక్రమాలు ఎప్పుడు అభ్యంతరము చెబుతావో అప్పుడే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఇందుకు అంగీకరిస్తేనే కానీ నిన్ను నేను వివాహము చేసుకుంట కుదరదు. కనుక దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి అంటే ఆ గంగాదేవి తెలపగానే శంతనుడు ఆమె సౌందర్యానికి మోహితుడై ఏమి పలకలేని వాడై ప్రస్తుతం ఎలాగైనా సరే ఆమె చెప్పిన విషయాలన్నిటికీ కూడా నీవు ఏ కార్యక్రమమును చేసినా, నువ్వు ఏ పని చేసినా కూడా ఎప్పుడూ నేను నీకు అడ్డు చెప్పను. ఒకవేళ నేను గనక అడ్డు చెప్పినటువంటి యొక్క సమయంలో నీవు నీ అభీష్ట ప్రకారం వెళ్ళిపోగలవు. ఇది మన ఇద్దరికీ ఒడంబడిక అని ఈ విధంగా భూనాథ నీకు భార్యగా నన్ను పరిగ్రహింపగడుకొని ఇష్టం వేని సమయంబు సేయుము మానుగ నాకిష్టమైన మార్గము ప్రీతిన్. ఈ విధంగా పరస్పరం అంటే ఆ వివాహం చేసుకోవడానికి ఇద్దరు కూడా అనుకూలమైనటువంటి యొక్క అంగీకారాన్ని తెలుసుకున్నటువంటి వారై చక్కగా అద్భుతమైనటువంటి యొక్క వివాహాన్ని చేసుకున్నారు. ఆ గంగా శంతనుల వివాహం అత్యద్భుతంగా మహావైభవోపేతంగా జరిగింది వారి కళ్యాణం. మిగతా కథను మనం మళ్ళీ వచ్చే భాగంలో దర్శిద్దాం. మరో భాగంలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యము. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి, శుభం, ధన్యవాదాలు.